హాయ్ ఎవ్రీవన్ అండి. ఈరోజు వీడియోలో మనం తెలంగాణ డిఎస్సికి సంబంధించి తెలుగు కంటెంట్ గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు చెప్పబోయే టాపిక్ నుంచి మనకు డిఎస్సిలో ఖచ్చితంగా వన్ క్వశ్చన్ అనేది వస్తుంది. అదేంటి అంటే చూడండి, జనరల్గా మనకి టెక్స్ట్ బుక్స్ అనేవి ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేశారు, ఏ అంశాలను దృష్టిలో ఉంచుకొని ప్రిపేర్ చేశారు, ఒక పాఠ్యాంశాన్ని ఏ భాగాలుగా విభజిస్తూ మనకు పాఠ్యపుస్తకంలో ఉంచారు అనేది చూద్దాం. సో చూడండి, ఫస్ట్ వన్ మనకి ఏంటి అంటే ఒక పాఠ్యాంశానికి సంబంధించి మనకు పైన పాఠం పేరు అనేది ఉంటుంది. పాఠం పేరు పక్కన స్కానర్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదో ఈ విధంగా మీకు ఇక్కడ 8th class text book Telugu text book సంబంధించి ఒక 2 లెసన్స్ నేమ్స్ తీసుకొని చెప్పడం జరుగుతుంది. సో అసామాన్యులు, ఈ అసామాన్యులు అనే లెసన్ తీసుకుంటే పైన లెసన్ నేమ్ ఉంటుంది, లెసన్ నేమ్ పక్కన స్కానర్ అనేది ఉంటుంది. ఈ స్కానర్ ఎందుకు అంటే మనం క్యూఆర్ కోడ్తోని ఈ స్కానర్ని ఓపెన్ చేసి చూసినప్పుడు మనకి ఈ పాఠ్యాంశానికి సంబంధించిన ఇంకా ఇతర విషయాలన్నీ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. ఆ స్కానర్ ద్వారా మనం ఇతర విషయాలన్నీ పిల్లలకు తెలియజేయవచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ లెసన్ నేమ్ చేయిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, అసామాన్యులు అనే లెసన్ ఉంది. ఈ లెసన్ నేమ్ పక్కనే మనకు ఒక స్కానర్ ఉంటుంది. అలాగే బండారు బసవన్న అనేది ఉంది. ఇక్కడ కూడా మనకి లెసన్ నేమ్ పక్కన ఒక స్కానర్ ఉంటుంది. ఓకేనా? సో మనకు ప్రతి లెసన్లో ఎన్ని స్కానర్లు ఉంటాయి క్వశ్చన్ రావచ్చు. ఎన్ని ఉంటాయి? 2 ఉంటాయి. ఒకటేంటి, ఇక్కడ పాఠం పేరు పక్కన ఒక స్కానర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ ఇవి చేయండి అనేది ఉంటుంది. చూడండి, అభ్యసన సామర్థ్యాలు అనేవి ఇవి చేయండి అనే అంశంలాగా ఇస్తాడు. ఈ ఇవి చేయండి పక్కన ఒక స్కానర్ ఉంటుంది. ఓకేనా? మొత్తం ఒక పాఠ్యాంశంలో ఎన్ని ఉంటాయి? 2 స్కానర్లు ఉంటాయి. ఒకటి పాఠం పేరు పక్కనే ఒకటి ఉంటుంది, ఇవి చేయండి పక్కన ఒక స్కానర్ ఉంటుంది. సో ఇది ఒక క్వశ్చన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పాఠ్యాంశం పేరు ఇస్తాడు. పాఠ్యాంశం కిందనే మనకి ఏంటి అంటే ఫస్ట్ పాఠం ప్రారంభం అయ్యేది చదవండి, ఆలోచించండి, చెప్పండి అనే అంశంతో మనకి పాఠం అనేది ప్రారంభం అవుతుంది. లేదంటే కొన్ని పాఠ్యాంశాలకు ఏమిస్తాడు అంటే బొమ్మను చూడండి లేదా ఆలోచించి మాట్లాడండి అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇదిగోండి, ఈ అసామాన్యులు అనే లెసన్ ఉంది. లెసన్ నేమ్ కింద ఏమిస్తాడంటే ఒక బొమ్మ ఇచ్చేస్తాడు. పిల్లలు ఏం చేయాలి, ఆ బొమ్మను చూడాలి, ఆలోచించి దానికి సంబంధించిన ప్రశ్నలు కింద ఇస్తాడు. సో ఆ ప్రశ్నలకు సమాధానాలు చెప్పవలసి ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ చూడండి, బండారి బసవన్న అనే లెసన్ ఉంది. ఈ బండారి బసవన్న అనే లెసన్లో ఏంటి అంటే ఒక పారాగ్రాఫ్ ఇచ్చాడు. సో ఈ విధంగా పారాగ్రాఫ్ ఇస్తే ఈ పారాగ్రాఫ్ చదవాలి, ఆలోచించి దానికి సంబంధించిన ప్రశ్నలు చెప్పాలి అన్నట్టు. ఈ విధంగా చెప్పడం వల్ల పిల్లలకు కొంతవరకు ఆ పాఠ్యాంశానికి సంబంధించిన అవగాహన వస్తుంది. ఓకేనా?
ఏదైనా ఒక పాఠం అనేది దేనితో ప్రారంభమవుతుంది? చదవండి, ఆలోచించి చెప్పండి, లేదా బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి అనేది ఇస్తాడు. ఒక పారాగ్రాఫ్ అయినా ఇస్తాడు, ఒక చిత్రం అన్న ఇస్తాడు. దానికి సంబంధించిన ప్రశ్నల్ని మనం పిల్లలు అడిగినప్పుడు పిల్లలు ఆ పారాగ్రాఫ్ని కానీ ఆ బొమ్మను చూసి సమాధానం ఇస్తారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రశ్నల కింద ఏముంటుందంటే పాఠం నేపథ్యం లేదా ఉద్దేశం. అంటే ఆ పాఠ్యాంశం యొక్క నేపథ్యం ఏంటి, ఆ పాఠ్యాంశం ఎక్కడి నుంచి తీసుకోబడింది, దాని యొక్క ఉద్దేశం, పాఠ్యాంశాన్ని పుస్తకంలో ఉంచడానికి గల కారణం ఏంటి, విద్యార్థులకి ఏం తెలియజేయడం కోసం ఆ పాఠ్యాంశాన్ని ఎంపిక చేసుకోవడం జరిగిందో ఈ పాఠం నేపథ్యం ఉద్దేశంలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పాఠ్యభాగ వివరాలు. అంటే ఆ పాఠ్యాంశం అనేది ఏ ప్రక్రియకు చెందింది, పద్య ప్రక్రియనా, కవితా ప్రక్రియనా, నెక్స్ట్ అదేవిధంగా ద్విపదన, ఓకేనా. ఈ విధంగా మనకి ఏ ప్రక్రియకు సంబంధించింది అని ఆ పాఠ్యభాగ వివరాలనే ఉంటాయి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి కవి పరిచయం. ఆ పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవికి సంబంధించిన సమాచారం. అంటే ఆయన ఎక్కడ జన్మించాడు, తల్లిదండ్రులు ఎవరు, ఆయన రచించినటువంటి రచనలు ఏంటి, ఆయన మరణం ఎప్పుడు అనేవి ఈ అంశాలు కవి పరిచయంలో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థులకు సూచనలు. ఈ విద్యార్థులకు సూచనల్లో ఏంటి అంటే మనకి పాఠం ప్రారంభానికి ముందు ప్రవేశిక అనేది ఉంటుంది పారాగ్రాఫ్లో. ఆ ప్రవేశికని చదవాలి. ఫస్ట్ విద్యార్థులకు ఇచ్చే సూచనల్లో అదే ఫస్ట్ మనం ఏంటి, ప్రవేశిక చదవండి, పాఠం విషయం ఊహించండి. ప్రవేశిక చదివితే మనకి ఆ పారాగ్రాఫ్ ఆటోమేటిక్గా పాఠం యొక్క మొత్తం ఏంటి అనేది అర్థమైపోతుంది. నెక్స్ట్ ఆ పాఠం చదివేటప్పుడు ఇక్కడ చూడండి, పాఠం చదివి అర్థం కాని పదాల కింద గీత గీసుకోవాలి. పాఠం చదివి అర్థం కాని పదాల కింద గీత గీసుకోవాలి. ఆ అర్థాలను పుస్తకం చివర పద విజ్ఞానం లేదా నిఘంటువులో చూడాలి. అంటే డిక్షనరీలో చూసి ఆ పదాల ఆ అర్థాలను తెలుసుకోవాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ప్రవేశిక అనేది ఉంటుంది. ఈ ప్రవేశికనే మనం ఇందాక ఇక్కడ చెప్పింది. ఈ ప్రవేశిక చదివితే పాఠం విషయం అర్థమవుతుంది. ఆ ప్రవేశిక తర్వాత మనకి పాఠం అనేది ప్రారంభం అవుతుంది. ఓకేనా? సో ఈ పాఠం ప్రారంభం అయిన తర్వాత మనం లెసన్ ప్లాన్లో 2-3 పీరియడ్స్గా డివైడ్ చేసుకుంటాం కదా. ఆ విధంగా ప్రతి పీరియడ్లో పాఠం మధ్యలో ఆలోచించండి, చెప్పండి. అంటే ఇక్కడ పిల్లలకి పాఠం చెప్పేటప్పుడు ఏం విన్నారో ఆలోచించి దానికి సంబంధించిన ప్రశ్నలు అడుగుతూ ఉండాలి మధ్య మధ్యలో. అదే ఒకవేళ మనకి గద్య ప్రక్రియ అయితే పాఠం మధ్యలో అడుగుతాం. అలా కాకుండా సారాంశం దేనికి ఉంటుంది అంటే పద్య ప్రక్రియకు. ఇప్పుడు బండారు బసవన్న అని చెప్పాను, ద్విపద ప్రక్రియ పద్య రూపంలో ఉంటుంది. ఆ పద్యాలన్నీ అయిపోయిన తర్వాత చివర మనకి దాని యొక్క సారాంశం ఉంటుంది. సో ఇక్కడ వరకు ఏంటి అంటే మనం ఉపాధ్యాయులుగా పిల్లలకి బోధించినటువంటి అంశాలనే ఉంటాయి.
సో చూడండి, మీరు ఈ విధంగా షార్ట్కట్గా రాసుకుంటే మనకు ఈజీగా ఐడియా ఉంటుంది. ఫస్ట్ చదవండి, ఆలోచించి చెప్పండి. దాని తర్వాత కింద ఈ పారాగ్రాఫ్కి సంబంధించిన ప్రశ్నలు ఇస్తాడు. తర్వాత పాఠం నేపథ్యం, దాని యొక్క ఉద్దేశం ఉంటుంది. తర్వాత పాఠ్యభాగ వివరాలు, ఏ కవిత అది ఏ ప్రక్రియకు సంబంధించింది అని. తర్వాత ఈ పాఠం రాసిన కవి పరిచయం, కవి పరిచయం తర్వాత విద్యార్థులకు సూచనలు, అంటే కింద ఉన్న ప్రవేశిక చదివి అదేవిధంగా పాఠం చదివి దాంట్లో ఉన్న అర్థాలను తెలుసుకోవాలి. నెక్స్ట్ పాఠం ప్రారంభమవుతుంది. సో మనం పిల్లలకి పాఠ్యాన్ని బోధించేటప్పుడు మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతూ ఉండాలి. ఇక్కడ వరకు పాఠ్య బోధన అనేది అయిపోతుంది, లెసన్ చెప్పడం కంప్లీట్ అవుతుంది. ఈ లెసన్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే మనం అభ్యసన సామర్థ్యాలు అని ఉంటాయి. అంటే మనం చెప్పినటువంటి పాఠ్యాంశం పిల్లలకి ఎంతవరకు అవగాహన జరిగింది అని తెలుసుకోవడానికి అభ్యసన సామర్థ్యాలు ఇస్తాడు. ఈ అభ్యసన సామర్థ్యాలు అనేవి ఇవి చేయండి అనే అంశం కింద వస్తాయి. మొన్న టెట్లో మనకు వచ్చినటువంటి క్వశ్చన్ ఇది. అభ్యసన సామర్థ్యాలు ఏ అంశం కింద పొందుపరిచారు అంటే ఇవి చేయండి అనే అంశం కింద పొందుపరిచారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు, ఎన్ని అభ్యసన సామర్థ్యాలు ఉంటాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay, thank you for watching.